హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ఇంట్లోనే న్యాచురల్గా హోమ్ మేడ్ సోప్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా సోప్స్ తయారు చేసుకోవడం మా అందరికీ తెలుసు కదా అనుకుంటున్నారు కదండి. సోప్స్ తయారు చేసుకోవడం ఈజీనే, కానీ ఇక్కడ నేను తయారు చేసి చూపించే సోప్ అనేది ఆయుర్వేదం సోప్ అనమాట. ఇదేంటంటే ఇప్పటి వరకు యూట్యూబ్లో చాలా తక్కువగా చూపించిన సోప్ అండి. కానీ ఇది ఆయుర్వేదంలో బెస్ట్ మెడిసిన్ లాంటిది. స్పెషల్లీ చిన్నపిల్ల తల్లులు ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. చిన్నపిల్లలకనే కాదులేండి, ఈవెన్ పెద్ద వాళ్ళకైనా సరే మన ఫేస్ మీద కానీ స్కిన్ మీద కానీ ఎటువంటి ర్యాషెస్ అయినా, ఎలర్జీ కానీ, లేదంటే చిన్న చిన్న పుండ్లు లాంటివి కానీ ఏమున్నా సరే ఈ సోప్ వాడడం వల్ల ఎంచక్క తగ్గిపోతాయి అనమాట. మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. ఇంకా ఫేస్ మీద డార్క్నెస్ ఎక్కువగా ఉండి యాక్ని, పింపుల్స్ ఇట్లాంటివి ఉన్నా కానీ ఈ సోప్ తోటి ఒక్కసారి మీరు వాష్ చేసుకున్నారంటే మీ ఫేస్ అయితే చాలా క్లియర్గా బ్రైట్ కలర్లో వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ ఆకు వచ్చేసి వావిలాకండి, కనిపిస్తుంది కదా. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. ఆల్మోస్ట్ మన అమ్మమ్మలు, బామ్మలు, అమ్మలు ఎవరైనా ఈ ఆకు తెలియని వాళ్ళైతే ఉండరండి, అందరూ వాడుతూనే ఉన్నారు ఇప్పటికీ. ఇదేంటంటే ఆయుర్వేదంలోనే ఒక మంచి మెడిసిన్ లాంటిది అనమాట. డెలివరీ అయిన తర్వాత పిల్ల తల్లులు ఉంటారు కదా, వాళ్ళకి అంటే పుట్టిన పాపకి కానీ బాబుకి కానీ తర్వాత తల్లికి కానీ ఇదేంటంటే వేడి నీళ్ళలో వేసి కొంచెం పసుపు, వేపాకు, ఈ వావిలాకు వేసి బాగా మరిగించి, అలా మరిగిన తర్వాత వచ్చిన వాటర్ తోటి చంటి పిల్లల తల్లులకి స్నానం చేపిస్తూ ఉంటారనమాట. దానివల్ల ఏంటంటే డెలివరీ తర్వాత వచ్చే బాడీ పెయిన్స్ ఉంటాయి కదా, అవి తగ్గిపోయి ఎంచక్కా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. చిన్నపిల్లలకి ఏంటంటే ఇన్ఫెక్షన్స్ లాంటివి ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదండి, అవి కూడా రాకుండా ఉండడం కోసం ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఈ వాటర్ తోటి ఒక సెవెన్ డేస్ వరకు స్నానం చేపిస్తే అలాంటివి ఏమీ దగ్గరికి రాకుండా బాడీ గట్టిగా ఉంటుందని అంటూ ఉంటారనమాట. నేను అనే మాట కాదండి, కొత్తగా మన ఇంట్లో అమ్మమ్మలు కానీ బామ్మలు కానీ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగి చూడండి, మీకే తెలుస్తుంది. వాళ్ళు ఖచ్చితంగా ఇదే మాట చెప్తారనమాట. కానీ ఇప్పుడున్న సిటీ లైఫ్కి వచ్చేసరికి వేపాకుతోటి వావిలాకుతోటి స్నానం చేయాలంటే ఎవరు చేస్తున్నారు చెప్పండి, దొరకడం కూడా చాలా కష్టమైపోయింది. ఈ ఆకు అనేది ఓన్లీ చంటి పిల్లల తల్లులే స్నానం చేయాలని కాదండి, ఎవరైనా చేయొచ్చు. బాడీ పెయిన్స్ కానీ, ఒంట్లో బాగాలేని వాళ్ళంటే పుండ్లు కానీ, లేదంటే ఎలర్జీ ర్యాషెస్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ వాటర్ తోటి స్నానం చేస్తే వెంటనే తగ్గిపోతాయి అన్నమాట. మనకి ఇంగ్లీష్ మందులు కూడా పనికిరావండి ఆయుర్వేదంతో పోలిస్తే, చాలా వరకు మీ అందరికీ తెలుసు కదా. సో అందుకని చెప్పేసి ఈరోజు వీడియోలో మీకు దొరికినప్పుడే ఈ ఆకులతోటి ఎంచక్క సోప్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఆకు ఎక్కువగా దొరుకుతుంది, మేము డైరెక్ట్గా ఆకుతోటే వాటర్లో వేసుకొని స్నానం చేయాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఆకుని ఇలా విడిగా తీసుకొని ఒకసారి నార్మల్గా వాష్ చేసుకున్న తర్వాత ఇలా వేడి నీళ్ళలో వేసి బాగా మరిగించుకోవాలి. ఇందుట్లోనే కొద్దిగా పసుపుని వేసుకొని దీంతో పాటు కొంచెం వేపాకుని కూడా వేసుకొని మరిగించుకున్నారంటే డెలివరీ తర్వాత వచ్చే బాడీ పెయిన్స్ అన్నీ కూడా తగ్గిపోతాయండి. ఆకు దొరికితే ఇలా చేయండి, లేదు అంటే సోప్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. అంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ ఆకు ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది కదా, ఒకేసారి తెచ్చుకొని సోప్స్ని ప్రిపేర్ చేసుకున్నారంటే ఎప్పుడంటే అప్పుడు ఎంచక్కా వాడుకోవచ్చు అనమాట. చాలా చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇక్కడ నేను వేపాకు ఇంకా వావిలాకు రెండు తీసుకున్నానండి. రెండింటిని కూడా కాడలు రాకుండా ఆకుల్లాగా తీసుకోవాలి. ఆకులన్నీ కూడా దానిపైన ఎక్కువగా డస్ట్ పడి ఉంటుంది కాబట్టి ఒకసారి వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకుంటే దానిపైన ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది కదా. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వాటర్ తోటి మనం మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకునేటప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, విడిగా వాటర్ ఏం పోయాల్సిన అవసరం లేదు. ఇందుట్లోనే మనకి వాటర్ అనేది వస్తుంది అనమాట. మనం ఆల్రెడీ కడిగి వేసుకుంటున్నాం కాబట్టి దీంతో పాటు వాటర్ వస్తుంది మిక్సీలోకి, దాంతోపాటు మనకి ఆ రసం అంతా కూడా వస్తుంది అనమాట. ఒకసారి మిక్సీ చేసుకుంటే చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా మిక్సీ చేసుకుంటే రసం అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక స్టెయినర్ తోటి చక్కగా ఫిల్టర్ చేసుకోవాలి. చూసారు కదండి, పైన పిప్పంతా కూడా రాకుండా ఓన్లీ రసం వరకే సపరేట్గా వచ్చేలాగా చేసుకోవాలి. ఏదైనా క్లాత్ మీద కానీ లేదంటే ఇలా స్ట్రెయినర్ కానీ తీసుకొని ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రసం అనేది వచ్చిన తర్వాత దీంతో ఎంచక్క సోప్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఇక సోప్స్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ వచ్చేసి నేను సోప్ బేస్ అయితే తీసుకున్నానండి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు సోప్ బేస్ అంటే. సోప్ బేస్ లేనిది మనం సోప్స్ అయితే అస్సలు ప్రిపేర్ చేయలేము. సోప్ బేస్ లేదు అనుకుంటే పేర్ సోప్స్ కానీ గ్లిజరిన్ ఉన్న సోప్స్ కానీ ఉంటాయి కదా, వాటినైనా వాడుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. సోప్ బేస్ అనేది చాలా తక్కువ కాస్ట్కే వస్తుంది, ఆన్లైన్లో దొరుకుతుంది అనమాట. సో మీరు ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టి తెప్పించుకున్నారంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అంటే చాలా రకాల సోప్స్ ఎక్కువగా మనం ఇంట్లో హోమ్ మేడ్గా న్యాచురల్గా తయారు చేసుకోవచ్చు. బయట నుంచి తెచ్చుకునేవి కాకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా సోప్ బేస్ని తీసుకున్న తర్వాత చక్కగా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. కనిపిస్తుంది కదండి వీడియోలో. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇలా కట్ చేసుకున్న సోప్ బేస్ క్యూబ్స్ అన్నీ కూడా పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ని తీసుకొని ఒక చిన్న గిన్నెలో ఈ సోప్ బేస్ అంతా కూడా వేసుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్లో మనము ఈ సోప్ బేస్ అంతా కూడా మెల్ట్ చేసుకోవాలన్నమాట. ఈజీగానే కరిగిపోతుందండి, కనిపిస్తుంది కదా వీడియోలో. ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక ఫైవ్ మినిట్స్ మనకి టైం ఉంటే చాలు. నచ్చిన సోప్స్ని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాగా కరిగిన తర్వాత ఒక స్పూన్ పెట్టి మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకొని చిన్న చిన్న క్యూబ్స్ అన్నీ కూడా కరిగాయా లేదని చూసుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ వావిలాకు రసం కానీ వేపాకు రెండు కలిపి తీసుకున్న రసం ఉంది కదా, దీన్ని ఇందుట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా తయారు చేసుకునేటప్పుడు ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో పెట్టుకునే చేసుకోండి గ్యాస్ అనేది, ఎందుకంటే మనకి ఆ వాటర్ అంతా కూడా పొంగిపోతూ ఉంటాయి, మళ్ళీ మనం పెట్టుకున్న గిన్నెలోకి వచ్చేస్తాయి. సోప్స్ అన్నీ కూడా గట్టిగా లేకుండా మెత్తబడినట్టుగా అయిపోతాయి అనమాట వాటర్ అనేవి తగిలితే. అందుకని చెప్పేసి వీలుంటే కనుక లోపల ఒక స్టాండ్ పెట్టుకొని చేసుకొని, స్టాండ్ లేదని చెప్పేసి నేను ఈ విధంగా డైరెక్ట్గా గిన్నె పెట్టేసుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఈ సోప్స్ అనేవి ప్రిపేర్ చేసుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, వాటర్ అనేవి అందులోకి రాకుండా చూసుకోండి. ఇలా ఒక రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. తర్వాత సిలికాన్ మౌల్స్ అయితే తీసుకున్నానండి ఇక్కడ నేను. ఈ మౌల్స్ మీ దగ్గర లేకపోతే ఇంట్లో చిన్న చిన్న కూరగిన్నెలు లాంటివి ఉంటాయి కదా, వాటికి కొద్దిగా కొబ్బరి నూనె అప్లై చేసుకున్న తర్వాత వీటిని సోప్స్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం సిలికాన్ మౌల్స్ కూడా కోకోనట్ ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న ఈ సోప్ బేస్తో లిక్విడ్ ఉంది కదండి, ఇది ఇందుట్లో పోసుకోవాలి. ఎన్ని వీలుంటే అన్ని అయితే పోసుకోవాలన్నమాట. కనిపిస్తుంది కదండి చక్కగా షేప్ తోటి సిలికాన్ మౌల్స్ కూడా మనకి బయట తెచ్చుకున్న సోప్స్ ఎలా ఉంటాయో అలానే వచ్చేస్తాయి, ఈజీగా ఊడొచ్చేస్తాయి. అంటే చాలామంది సోప్స్ అనేవి నురగ రావట్లేదు అని అంటున్నారు. నురగ రాకుండా అస్సలు ఉండదండి, నురగ ఖచ్చితంగా వస్తుంది. మీకు ఇక్కడ లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. నేను వాటర్లో పెట్టి కడిగి కూడా చూపిస్తాను. అంటే కొంతమందికి ఏంటంటే నురగ వస్తేనే సోప్ పెట్టుకున్నంత ఫీలింగ్ వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి సోప్ బేస్తో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం మనం. ఇలా సిలికాన్ మౌల్స్లో ఈ లిక్విడ్ని పోసుకున్న తర్వాత ఒక టూ అవర్స్ పాటు అలా వదిలేసేయండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, బయట పెట్టినా చాలు మనకి సోప్స్ అనేవి గట్టి పడతాయి అనమాట. మీరు ఇదనే కాదండి, ఎప్పుడైనా సరే సోప్ బేస్ తోటి ఏ ఏ సోప్స్ తయారు చేసుకోవాలనుకున్నా సరే సోప్ బేస్ అనేది కాస్త ఎక్కువగానే వేసుకోవాలి, లేకపోతే సోప్స్ అనేవి మెత్తబడ్డట్టుగానే వస్తాయి. సోప్ బేస్ ఎక్కువగా వేస్తేనే మనకి సోప్స్ గట్టిగా వస్తాయి, మనం వాడుకునేలాగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి ఇవి చిన్న చిన్న టిప్స్ అండి. చూడండి, సిలికాన్ మాల్స్ నుంచి సోప్స్ అనేవి సపరేట్గా తీసి చూపిస్తున్నాను. ఎంత బాగా ఈజీగా ఊడొచ్చేసాయో, చూడడానికి నీట్గా చాలా బాగా కనిపిస్తున్నాయి అండ్ చాలా మంచిదన్నమాట ఈ సోప్స్ని వాడడం వల్ల. మనం బయట నుంచి తీసుకొచ్చుకున్న సోప్స్ ఎలా ఉంటాయి అలానే వచ్చాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చాయండి. చూడండి, న్యాచురల్గా ఇంట్లోనే ఎంచక్క ఆయుర్వేదం సోప్స్ని ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ సోప్స్ అనేవి చెప్పే కదండి స్టార్టింగ్ స్కిన్ మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఎలర్జీ కానీ స్కిన్ ర్యాషెస్ కానీ చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా సెట్ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఫేస్ మీద ఎక్కువగా పింపుల్స్ లాంటివి ఉన్నా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే ఇందులో మనం వేపాకు కూడా వేసుకున్నాం కాబట్టి పింపుల్స్కి అయితే చాలా మంచి మెడిసిన్ లాంటిది. ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ నేను ఈ సోప్ తోటి చక్కగా హ్యాండ్ వాష్ కూడా చేసుకొని చూపిస్తున్నాను. నురగ రాదని చాలామంది అంటున్నారు కదా, నురగ కూడా ఖచ్చితంగా వస్తుందండి. నేను ప్రీవియస్ వీడియోస్లో రైస్ సోప్స్, అలానే గోట్ మిల్క్ సోప్స్ అని, బీట్రూట్ సోప్స్ అని, స్కిన్ వైట్నింగ్కి, బ్రైట్నింగ్కి, గ్లోయింగ్ రావడానికి రకరకాలుగా హోమ్ మేడ్గా సోప్స్ అయితే తయారు చేసి చూపించాను కదా. అప్పుడు చాలామంది సబ్స్క్రైబర్స్, లైక్స్, షేర్స్, కామెంట్స్ కూడా పెట్టారనమాట. కామెంట్స్లోనే కొంతమంది అడిగారు నురగ రావట్లేదని. నురగ రాకుండా అయితే ఏ సోపు ఉండదండి, ఖచ్చితంగా నురగ వస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాను. నురగ అయితే ఈ విధంగా వస్తుంది.
చూసారు కదండి, ఇలా సోప్స్ తయారు చేసుకున్న తర్వాత ఎంచక్కా స్టోర్ చేసుకున్నారంటే ఎప్పుడంటే అప్పుడు మీరు వాడుకోవచ్చు. బాడీ పెయిన్స్ లాంటివి, లేదంటే దగ్గు జలుబు చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా అంటే చాలా రకాలుగా మన స్కిన్కి సంబంధించిన ఏ ప్రాబ్లం అయినా ఈజీగా ఇలానే పోతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట. ఇవాళ వీడియోలో చాలా ఈజీగా ఇంట్లోనే న్యాచురల్గా హోమ్ మేడ్గా సోప్ని ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See to next video. Thanks for watching. Bye bye.